Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కోదాడ రైతులపై సిఐ రజితారెడ్డి కొరడా, రుణమాఫీ కోసం వస్తే జైల్లో పెట్టిన ఘటన. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేసిన రేవంత్ సర్కార్, అధికారిక జీవోను విడుదల చేసిన రేవంత్. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తే మక్కెలు ఎరగదీస్తా, సీఎం చంద్రబాబు హెచ్చరిక. భారత క్రీడా పథంలో కొత్త అధ్యయనం, చెస్ ఒలింపియాడ్ బంగారు పతకాల విజేతలపై ప్రధాని మోడీ ప్రశంసలు. కోదాడ రూరల్ సీఐ రజితారెడ్డి కాస్త శృతిమించి డ్యూటీ చేశారు. రుణమాఫీ కోసం ఆందోళన చేస్తున్న రైతులను అరెస్ట్ చేశారు రజితారెడ్డి. ₹1,00,000 రుణమాఫీ కోసం ఇంత చేస్తున్నారు కదా, లోపలేసి కేసులు పెడతా, ఒక్కొక్కరికి 1,00,000 ఖర్చు అవుతుంది, అప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగండి అంటూ రైతులపై విరుచుకుపడ్డారు. నలుగురు ఎక్కే ఆటోలో 11 మంది రైతులను ఎక్కించి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకుపోయారు సీఐ రజితారెడ్డి. రైతు రుణమాఫీ అవ్వలేదనే ఆవేదనలో స్థానికులు ఉంటే వారికి అండగా నిలవకపోవడమే కాక తిరిగి వాళ్ళను అన్యాయంగా అరెస్ట్ చేయడంతో తీవ్ర బాధకు లోనయ్యారు కోదాడ రైతులు. హైదరాబాదులోని మూసీ పరివాహక ప్రాంతంలోని నిర్వాసితులకు ప్రభుత్వం చెప్పినట్లుగానే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేసింది. ఇందులో భాగంగానే ప్రభుత్వం అధికారిక జీవోను కూడా జారీ చేసింది. హైదరాబాదులో మూసీ నది ప్రవహించే వేరువేరు ప్రాంతాల్లో ఉన్న 16,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మూసీ నిర్వాసితులకు ఇచ్చేలా మంగళవారం CM Revanth Reddy movie recovery board GHMC అధికారులతో చర్చించారు. మూసీ నది పరివాహక ప్రాంతాలుగా ఉన్న 3 జిల్లాల పరిధిలో కొన్ని నెలలుగా సర్వే జరిగింది. రెవెన్యూ అధికారులు నది గర్భంలో బఫర్ జోన్లో 13,000 అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించింది ప్రభుత్వం. ఆ నిర్మాణాల్లో ఎవరెవరు ఉన్నారో గుర్తించేందుకు అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. ఆర్టీఓ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో మూసీ నదిని 4 బృందాలుగా ఏర్పడి పరిశీలించారు అధికారులు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే మక్కెలు ఇరగదీస్తానని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, బయటకు వచ్చి రథాలు తగలబెడతా, ప్రకాశం బ్యారేజీని కూలగొడతా అంటే చొక్కా పట్టుకుని బొక్కలో వేయిస్తా. రాష్ట్రంలో ఎవరైనా నేరాలు చేయాలని చూస్తే వారికి అదే చివరి రోజు. క్రిమినల్ చరిత్రతో వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టను అని ఆయన వార్నింగ్ ఇచ్చారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ చెస్ ఒలింపియాడ్ బంగారు పతకాలు సాధించడంపై స్పందించారు. అమెరికా పర్యటనలో ఉన్న మోదీ సీఈఓల అగ్రనేతలతో వరుసగా భేటీ అవుతున్నప్పటికీ చెస్ ఒలింపియాడ్లో భారత్ స్వర్ణాలు గెలవడంపై ఆనందం వ్యక్తం చేశారు. భారత క్రీడారంగంలో ఇది ఒక సరికొత్త అధ్యయనం. ఇది భవిష్యత్తు తరాలకు ప్రేరణగా నిలుస్తుంది. మరికొంతమంది చెస్ను కెరీర్గా ఎంచుకునేలా మార్గం చూపుతుంది. విజేతలకు హృదయపూర్వక శుభాకాంక్షలు అని మోడీ పేర్కొన్నారు. అంతేకాక చెస్లో ఛాంపియన్గా నిలిచిన వారిని ఇంటికి ఆతిథ్యానికి కూడా మోడీ ఆహ్వానించారు. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 టీవీకి.